కాకుండా పెడతానే ఉంటారా? కొంచెం గ్యాప్ ఇవ్వండి.
మేడం రాజేష్ గారు ఇక్కడ ఉన్నారు.
అంటే నేను అనుకున్న దానికి మించి, అంటే కట్అవుట్ చూసి కొన్ని కొన్ని నమ్మేయాలి డ్యూడ్ అంటారు కదా, అలా ఆయన పవర్ ప్యాక్ట్ అండి.
మీరు అక్కడ చూసి
నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
నాకు తెలుసు ఆయన బాగా వేస్తాడని.
అంటే డాన్సే కదా, అదే.
డాన్స్ అంటే పెళ్లి కొడుకే ఆ మాత్రం వేసాడంటే వాళ్ళ అన్న వేస్తాడు అని ఆ మాత్రం అనిపించలేదా మీకు?
పల్లవి గారు మీలాగా అంచనా నేను వేయలేనండి, మీరంటే ఎక్స్పీరియన్స్ ఉంది.
ఓకే, వన్స్ అగైన్ ఈనాటి లవ్లీ కపుల్ అయినటువంటి సునీల్ గారికి అండ్ నీలిమ గారికి ఎస్పెషల్లీ మా శరత్ ఈవెంట్స్ అండ్ ఆర్కెస్ట్రా తరపు నుంచి బెస్ట్ విషెస్ తెలియజేసుకుంటున్నాం.
పల్లవి గారు మా పేరు చెప్పలేదు.
మీ పేరు చెప్పాలా? అంటే శ్యామ్ అని చెప్పాలా?
కాదు కాదు కాదు, రాజేష్ గారు, దీపు గారు.
రాజేష్ గారు అండ్ దీపు గారు. సార్ మీకు ఓకేనా? మేడంకి ఓకే అంట. చూసారా వెనక నుంచి ఏం ఆన్సర్ వచ్చిందో?
శ్యామ్ గారికి కాలుతున్నట్టుందండి.
అందుకే కొన్ని అయ్యో సాయిరామ్. ఇంకో వండర్ఫుల్ సాంగ్తో మా టీం రెడీగా ఉంది. ఇప్పుడు మీకు తెలియని విషయం ఏంటంటే అంతకు మించిన హుషారుతో పెళ్లి కొడుకు అన్న రాజేష్ గారు ఆయన
చెప్పండి అన్న. మరి తమ్ముడు ఇలా ఉన్నారంటే
తీసుకొస్తే మీకు డబుల్ పేమెంట్.
ఓకే. ఎక్కడున్నారు
రాజేష్ గారు ఎక్కడున్నా సరే స్టేజ్ పైకి రావాలి ఒకసారి ఫాస్ట్ గా రండి.
తమ్ముడు గారు? ఇలా ఉంటే మరి అన్నగారు మామూలుగా ఉండదు.
స్టేజ్ నూపేస్తాడు.
సో ఆయన కోసం మంచి సాంగ్ పెట్టండి
మంచి పాట
మేడం. నాకు ఈ
ఎవరు చెప్పండి, పెళ్లి చేసేద్దాం వెళ్ళే లోపల ఈ అమ్మాయికి ఎట్లా పెళ్లి కావాలా?
రాజేష్ గారు నాకు నచ్చారండి.
మేడం ఆయన స్టేజ్ పైకి వచ్చి ఆయన్ని మీరు చెడగొడుతున్నారు తెలుసా?
అయ్యో నేను ఫస్ట్ టైం మనసు పడేసుకున్నానండి. ఆయన పైకి వస్తే సిగ్గేస్తుంది నాకు.
పడేసుకున్నారంట ఆయన మీద మనసు పడేసుకుందంట ఆమె.
అయ్యో
ఓకే మేడం, మీరు ఆయన మీద మనసు పాడేసుకున్నారు కాబట్టి మీరు ఆయనతో ఒక డ్యూయట్ సాంగ్.
కష్టం అండి, ఆయన పక్కకు వస్తేనే హార్ట్ 100లో కొట్టుకుంటుంది.
హార్ట్ అంతసేపు అంత హెవీగా కొట్టుకోకూడదు.
సైడ్కున్నారు శ్యామ్ గారు. ఒక్క సాంగ్, ఒకటి కాదు రెండు మూడు సాంగ్స్ అంట.
మేడం మేడం మీకు ఒక టాస్క్, అక్కడున్న వైట్ షర్ట్ ఇన్ షర్ట్ వేసుకోండి చూడండి, ఆయన తీసుకురండి ఒకసారి.
చెప్పండి. ఆయన
అదే ఆయనే కావాలి మనకి.
ఓ బావగారా?
ఓ మీకు బావగారు. మేడం విన్నారనుకోండి ఇక్కడ నుంచి ఇక్కడే మిమ్మల్ని తరిమి తరిమి కొడతారు.
ఆలోపు నేను వెళ్ళిపోతానులేండి.
ఈవెంట్ అయిపోద్దనా?
సునీల్ గారు, సునీల్ గారు సరే ఏంటండి పారిపోయారు?
మీరు ఇక్కడ నుంచి సునీల్ గారు
జస్ట్ ఒక్క సాంగ్ అంతే, మీరు నుంచోండి చాలు, మా వాళ్ళు అన్నీ చేస్తారు.
కాదు, ఇక్కడ నుంచి సునీల్ గారు సునీల్ గారు అంటారు. గట్టిగా పిలవండి సునీల్ గారు ఒకసారి స్టేజ్ పైకి రండి అని.
సునీల్ గారు,
ఆయన ఏందో అక్కడి నుంచి సైడ్ చేస్తున్నారు మీకు.
శ్యామ్ గారు మ్యాచింగ్ చేసుకొచ్చారు.
ఓకే, మా సామాన్ వచ్చేసారు కాబట్టి ఒకసారి ఆయన గారి కోసం.
సునీల్ గారు, శ్యామ్ గారు అండ్ హుడ్డీ వేసుకున్నారు కదా మీరు కూడా. మేము ఉన్నాం కదా మీకు నేర్పిస్తాం
అక్కడున్న ముగ్గురు మగాళ్ళు అందగాళ్ళు ఒకసారి స్టేజ్ పైకి రావాలి.
కొంచెం రెస్పెక్టబుల్గా.
అక్కడున్న మగాళ్ళు అండ్ అందగాళ్ళు ఒకసారి స్టేజ్ పైకి రావాలి. ఎంతకన్నా రెస్పెక్ట్ కావాలా?
అందుకల్లు ఓకే, నెక్స్ట్ నాకు తెలియదండి,
మగాళ్ళు అంటే మగాళ్ళే కదా వాళ్ళు.
నాకు జారిందమ్మా.
ఓకే, సునీల్ గారి కోసం జారిందమ్మా అంటూ మా యాంకర్ గారు రెడీగా ఉన్నారు.
సునీల్ గారి కోరిక మేరకు జారిందమ్మా.
కాదండి, మీరు మనసుని లేట్గా అన్నారు అంతే. నేను ఇంకా ఏదో అనుకున్నాను.
మా వాళ్ళందరికీ చాలా పెద్దది మనసు.
సరే, మీ వాళ్ళు
సో మా వాళ్ళు పర్ఫార్మెన్స్ చూసారు కదా, మీ అందరు కొట్టచ్చు కదా చప్పట్లు.
కొట్టండి అయ్యా, ఒకవేళ నచ్చకపోతే వీళ్ళు కొట్టండి, ప్రాబ్లం ఏం లేదు. ఓకేనా?
ఓకే, సాంగ్ నచ్చిందా? ఎంతసేపు మేమేసేదా? మీకు ఏమన్నా సాంగ్ కావాలంటే మాకు చెప్పండి, మా వాళ్ళు వేస్తారు. ఏం సాంగ్? ఫీలింగ్సా? నాకు ఫీలింగ్స్ రావాలంటే ఇక్కడ అల్లు అర్జున్ ఉండాలి కదా. చెప్పండి, నాకు ఫీలింగ్స్ రావాలంటే అల్లు అర్జున్ ఉండాలా లేదా? మరి నాకు నచ్చాలంటే అలా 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 ఉండాలి. అలా ఉన్నారా? అలా అలా అలా.
ఇక్కడ అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఉన్నారా, ప్రభాస్ ఫ్యాన్స్ ఉన్నారా ఎక్కువ? అల్లు అర్జున్ అనే వాళ్ళు ఒకసారి గట్టిగా ఓ వేసుకోవాలి. మీరు కాదు, వాళ్ళని నేను అడిగింది.
నేను కూడా అల్లు అర్జున్ ఫ్యాన్ అండి.
ప్రభాస్ ఫ్యాన్స్ ఎవరు ఇక్కడ? మీరేనా?
అంటే మీరందరూ ఓరోరి యోగి నన్ను అంతేనా?
ఒకసారి గట్టిగా మింగేస్తారని చెప్పండి, వాళ్ళు ఏదో అనుకుంటారు మళ్ళీ.
ఏంటి
మింగేస్తున్నారు, మీరు ఏదో చెప్పండి క్లారిటీగా.
పల్లవి గారు మీరు మళ్ళీ
ఓరరి యోగి అన్నారు, అన్నారు.
సో మంచి సాంగ్తో ఓరోరి యోగి అంటూ మన Prabhas fans.
This is one and only Sharath events from Badvel. అంతకన్నా ముందుగా అల్లు అర్జున్ ఫ్యాన్స్ కోసం ఫీలింగ్స్ అంటూ.
ఓ శ్యామ్ శ్యామ్ వెయిట్ చేస్తున్నారు వెనక. సో ఆలోపు ఫీలింగ్స్ అంటూ మన అల్లు అర్జున్ సాంగ్ ప్రేమతో ఒక్కసారి చూస్తే చాలండి.
మీ వాళ్ళకుందా ప్రేమ?
మా వాళ్ళకు ఉందానా ఏంటి
మీ వాళ్ళకుందా ప్రేమ అంటున్నా.
అది వాళ్ళని అడగండి.
ప్రేమ ఉంటే స్టేజ్ పైకి వాటర్, కూల్ డ్రింక్స్ ఏదో ఒకటి అరేంజ్ చేసేవాళ్ళు. ఏం లేదుగా, అంటే ప్రేమ లేదు.
తెల్లార్లు
ఇంతసేపు డాన్స్ చేస్తా కష్టపడుతున్నారే పాపం, బిడ్డలకి వాటర్ ఇద్దామని ఏం లేదు. ఉందా మీకు?
పల్లవి గారు మా అత్తను చూడండి ఒకసారి.
చెప్పండి. మీ అత్త కూర్చొని ఆ అమ్మాయి బాగేస్తుంది, ఈ అమ్మాయి బాగేస్తుంది అని పంపిస్తుంది అని.
మా అత్తలో ఉన్న హుషారు మీ దగ్గర అసలు లేని కూడా లేదు.
అందుకే నాకు ఒకటి అనిపిస్తుంది, అవును ఒకసారి స్టేజ్ పైకి తీసుకొస్తే బాగుంది.
ఒక్కసారా ఆవిడ స్టేజ్ మీదకి వస్తే చాలండి, ఇంకేం చేయాల్సిన అవసరం లేదు.
ఒక్కసారి. సరే, మీ అత్తగారిని తీసుకురండి. అలాగే వాళ్ళ కొడుకు ఎక్కడున్నాడో ఒకసారి వెతకండి.
సో This is Sharath Events from Badvel.
ఇక వండర్ఫుల్ సాంగ్ తో మా టీం రెడీగా ఉంది.
సింధు గారు, మీ కపుల్ కోసం అందరూ వెయిటింగ్ అండి.
ఓకే, ఆల్ గర్ల్స్ మళ్ళీ.
బాగునే ఉంది బాగా. సవాలు సవాలు తెలుసువే. తెల్లారి తెలుస్తా ఉంటా.
ఒకసారి పిల్లలందరూ పైకి రండి. రండి, ఇందాక రూమ్ లో కొంచెం సేపు మాట్లాడారు, స్టేజ్ పైకి రండి అంటే రారా? ఇందాక చెప్పా కదా స్టేజ్ పైన మాట్లాడుకుందాం రండి అని. రండి, అక్కడ ఉన్న పిల్లలు కూడా ఒకసారి రండి అమ్మ. అని అంటున్నారు, ఒకసారి రండి. మీరైనా రండి, పర్లేదు, కొంచెం ఫాస్ట్గా రావాలి. డ్యాన్స్ ఏం లేదు, జస్ట్ ఊరినే నించోండి. మా వాళ్ళు ఒక ఫోటో తీసుకుంటారు మిమ్మల్ని. పదండి. జెసికా, ఇంకా పేర్లు చెప్పమ్మా మీ ఫ్రెండ్స్ ఎవరైనా. మహా, మహా ఎవరు? పద స్టేజ్ పైకి పద. పవర్ స్టార్ సాంగ్ వేస్తే ఇక్కడ ఉన్న యూత్ ఏమన్నా రియాక్ట్ అవుతారు అనుకుంటే అస్సలు లేదు. అసలు ఇక్కడ యూతే లేరన్నమాట, అర్థమైపోయింది అది. రండి, అక్కడున్న గర్ల్స్ రండి, పర్లేదు రండి. చూడండి, వెనకున్న ఆయన చెప్తున్నాడు వాళ్ళని తీసుకెళ్ళండి అని. ముందున్న యూత్ ఎక్కడికో తీసుకెళ్దాం రండి అంటే రారు, ఇక్కడే ఉంటారు. గర్ల్స్ వాళ్ళు అక్కడ మీ దగ్గర దాంకుంటున్నారు, కొంచెం ఇక్కడ నుంచి పెట్టండి. అమ్మా కొంచెం రండి అమ్మా. బొట్టు హారతి ఏమన్నా తీసుకొచ్చానా? హారతి ఏమన్నా తీసుకొచ్చానా మీకు? మీరు కూడా రావచ్చు. అక్కడున్న బ్లాక్ కలర్ చున్నీ ఇందా నుంచి వస్తా వస్తా అనుకుంటుంది రా. దో ఇక్కడున్న మా అమ్మాయిలు చూపిస్తారు, మీరేం టెన్షన్ పడద్దు, రండి. మీరు అవ్వలే కదా. ఓకే, వాళ్ళ వరకు ఒక సాంగ్ ప్లే చేయండి.